Hi friends, welcome to my channel. కనకంబరాలు చూసారా అసలు ఎంత బాగా పూచినాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి ఇంతలా పూయడానికి జస్ట్ ఏం లేదు, ఒక చిన్న టిప్ సరిపోతుంది మన ఇంట్లోనే. దానికి అమౌంట్ కూడా ఏం ఖర్చు పెట్టక్కర్లేదు. అసలు చూడండి, చెట్ల నిండా పూలు ఎంత బాగున్నాయో. ఇది ఒక్క కొమ్మ పెడితే చాలు విపరీతంగా పెరుగుతుంది. అంటే సీజన్స్తో సంబంధం లేదు, ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా. వింటర్లో అయితే ఇవి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అంటే సమ్మర్లో ఎండకి కొంచెం కలర్ షేడ్ అవుతుంది. చాలా బాగున్నాయి చూసారా అసలు చెట్టు నిండా ఒక్కొక్క కొమ్మకి ఎన్ని ఉన్నాయి అంటే పువ్వులు గుత్తులు గుత్తులుగా పూసినాయి. ఇవన్నీ కోస్తే ఖచ్చితంగా పది మూరలు పైనే అవుతాయి. ఇంతలా పెరిగినాయి చూడండి. అంటే ఇదంతా ఒక్క చెట్టే, రెండు మూడు చెట్లు అయితే కాదు, ఒక్క కొమ్మతో పెట్టిన మొక్క ఇది. ఎప్పటికప్పుడే ప్రూనింగ్ చేస్తూ ఉంటే ఇంత బుషిగా అయింది. బూడిద ఉంటుంది కదా పొయ్యిలో బూడిద, అంటే కట్టెల పొయ్యి మీద ఉండే వాళ్ళకి తెలుస్తుంది. బూడిద రెండు గుప్పిళ్ళు వారానికి ఒకసారి మొక్క మొదట్లో వేసి వాటర్ పోతే సరిపోతుంది. అంటే బూడిదలో పొటాషియం నైట్రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇది కలర్ షేడ్ అవ్వకుండా ఎక్కువ పూలు పూయడానికి చాలా యూజ్ ఉంటుంది. పెస్టిసైడ్స్ కూడా ఏం రావు మొక్కలకి, అంత బాగా పూస్తాయి. మనం ఏమి అమౌంట్ ఖర్చు పెట్టక్కర్లా, చాలా ఈజీగా దొరుకుతుంది కదా. యాష్ అంటారు బూడిదని ఇంగ్లీష్లో. అది కొంచెం వారానికి కొంచెం వేస్తే సరిపోతుంది, మనకి కావాల్సినన్న పువ్వులు వస్తాయి. ఫుల్గా వాటర్ పోయాలి, ఇంకేం అవసరం లేదు. ఇది నేలలో పెట్టిన మొక్క, అందుకనే ఇంత బాగా పూచింది. ఇవి కుండీలో పెట్టినవి కూడా పూస్తాయి. నేను ఫైవ్ లీటర్ బకెట్లో పెట్టాను, అది కూడా చూపిస్తాను మీకు. నెలంతా సరే మనకి ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వులు పూస్తూనే ఉంటాయి. సంవత్సరం పొడుగునా పూసే పువ్వులు ఏమన్నా ఉన్నాయి అంటే ఇవే. చూసారా బంతి పూలు ముద్ద బంతులు అయినాయి. సంక్రాంతికి బంతి పూలు చాలా బాగుంటాయి, ముగ్గుల్లో వేస్తారు కదా. ఇవేమో కాగడ మల్లెలు, చిన్న కాగడ మల్లెలు. కట్టడానికి కొంచెం కష్టమే, చెట్టు నిండా పూస్తాయి ఎండుంటే. ఇది అడేనియం ప్లాంట్. ఇవన్నీ ఒకచోటే ఉంటాయి, చిన్న గార్డెన్ లాగా. ఒక్క మొక్క ఉంటే చాలు గార్డెన్లో చాలా మొక్కలున్న ఫీలింగ్ వస్తుంది ఈ కనకాంబరాల వల్ల. ఇది ఎల్లో బంతి, ఇంకా వెళ్ళలేదు. అసలు బటర్ఫ్లై చూసారా, ఇది టెన్ మినిట్స్ నుంచి చూస్తున్నా అలాగే ఉంటుంది వీడియో తీసే వరకు.
చాలా బాగుంది అసలు. టచ్ చేసినా సరే వెళ్ళలేదు. టూ త్రీ టైమ్స్ టచ్ చేసిన తర్వాత వెళ్ళింది. చూసారా పువ్వుల్లోని మకరందాన్ని ఎలా ఆస్వాదిస్తుందో బటర్ఫ్లై. దాని కలర్లో ఉంది బటర్ఫ్లై కూడా, అందుకనే ఆ చెట్టు నుంచి ఫాస్ట్గా వెళ్ళట్లేదు. చూడండి ఎంత చక్కగా అనిపిస్తుందో చూడ్డానికి. ఇవి క్రీపర్ టైపు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. నేమ్ నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అంటే దీన్ని కట్ చేయడం వల్ల బుషీగా ఉంది. మామూలుగా అయితే ఇది క్రీపరే. ఎవరైనా కాంపౌండ్ వాల్ మీద పాకిస్తే చాలా బాగా పెరుగుతుంది. అంటే బంచెస్ బంచెస్గా పూస్తున్నాయి పువ్వులు. చాలా రెడ్ కలర్లో ఉన్నాయి, డార్క్ రెడ్, చూడ్డానికి కూడా చాలా బాగుంది. చెట్టు అంతా గ్రీన్గా ఉంది, చూడ్డానికి రెడ్. ఇది ఒక్క చెట్టు ఇన్ని పూలు పూసింది. ఎవరికైనా కావాలి అంటే ఇలాంటి మొక్కలు పెంచుకోండి, చాలా బాగా యూజ్ ఉంటుంది వీటి వల్ల. కనకాంబరాలు కొనే పని తప్పుతుంది అసలు. చాలా బాగున్నాయి కదా.